దొంగ ఏడుపులెందుకు ఎర్రబెల్లి? ఈరోజు ధర్మమే గెలిచింది. అందుకే తొర్రూర్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరింది. అదే ధర్మం, అదే న్యాయం. నువ్వు నీ కౌన్సిలర్లతో శివాలయంలో ప్రమాణాలు చేయించావు, కానీ ఆ పర్వతాల శివుడు ధర్మం వైపు నిలిచాడు, జాన్సక్క వైపు నిలిచాడు, యశస్వినక్క వైపు నిలిచాడు. అందుకే ఈరోజు తొర్రూర్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా రెపరెపలాడింది. చూడు దయాకర్ రావు, నీ వల్ల నా ఉద్యోగం పోయింది, నీ వల్ల నేను రోడ్డు మీద పడ్డాను. నా పిల్లల గోస, నా కుటుంబం గోస నీకు తగిలింది కాబట్టే ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు. నీ కుట్రలు, నీ కుతంత్రాలు, నీ మోసాలను ఇక నుంచి అడుగు అడుగున జాన్సక్క తోడుతో, యశస్వినక్క తోడుతో ఖచ్చితంగా ఎండగడుతా. 119 నియోజకవర్గాల్లో నువ్వు ఎక్కడ నిలబడ్డా నీ అరాచకాలు, నీ అన్యాయాలు, నీ చీకటి బాగోతాలు అన్నీ తెలియజేసి ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో నీలాంటి చీడ పురుగులను ఏరవేయాలి. 40 ఏళ్ల చరిత్రలో నువ్వు చేసిన అన్యాయాలన్నీ బయట పెడతా. ఖచ్చితంగా చెప్తున్న దయాకర్ రావు, నీ వల్ల మోసపోయిన ఆడబిడ్డను సజీవ సాక్ష్యాన్ని నేను, నిలువెత్తు సాక్ష్యాన్ని. నీ కుట్రలకు నా జీవితం తలకిందులైంది. ఈరోజు ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, నా కాంగ్రెస్ జెండా సాక్షిగా చెప్తున్నా, నీకు రాజకీయ సమాధి కట్టి ఆ సమాధి కాడ దీపం పెట్టి నిన్ను నీ పర్వతగిరికి తన్ని తరమకుంటే నేను ఒక దళిత ఆడబిడ్డనే కాదు. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై జాన్సక్క, జై యశస్వినక్క.